హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే కొంచెం గ్యాస్ పొయ్యి అలా క్లీన్ చేసేస్తున్నాను. ఒకసారి తడి క్లాత్ పెట్టి నైట్ అంతా కూడా క్లీన్ చేస్తాను. ఒక్కసారి అలా తుడిచేసాను అంటే వాటి మీద ఏమన్నా వాలాయా అన్న అనుమానం పోయి ప్రశాంతంగా వంట చేసుకుంటాం. బట్ అది మనకు కూడా కొంచెం మంచిది అలా క్లీన్ చేసుకుంటే అనేసి క్లీన్ చేస్తూ ఉంటాను. మన పెద్దవాళ్ళు ఒకప్పుడు ఏంటంటే పో అదే కట్టెల పొయ్యి ఉండేది కదండి, అది చక్కగా మా ఆ రోజు అంటే దాని మీద ఉన్న అంటే దాంట్లో ఉన్న అదేమంటారు బూడిద అవన్నీ కూడా తీసేసి చక్కగా నీట్గా చేసి పొయ్యిని తుడిచేసుకొని వంట చేసుకునే వాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు మనం గ్యాస్ పొయ్యిలు కాబట్టి ఇంకా చక్కగా అలా క్లీన్ చేసేసి వంట చేసుకుంటాము. కొంతమంది ముగ్గులు కూడా పెడతారు, కానీ ఇది వైట్గా ఉంటుంది కాబట్టి నాకు అంత కలర్పించదని నేను వేయను అనమాట. ఇంకా పండగలప్పుడు అలా అయితే పసుపు కుంకుమ పెడతాను. ఇంకా నార్మల్ అప్పుడు అసలు ముగ్గు అయి పెట్టను. నార్మల్గా కాదు, పండగలప్పుడు కూడా తక్కువే అనమాట. ఎందుకంటే దాని మీద కనిపించదు అన్న ఒక ఉద్దేశంతో పెట్టను. కొంచెం బ్లాక్గా ఉంటాయి కదా, అంటే గ్లాస్వి, ఆ స్టవ్స్ మీద అయితే చక్కగా కనిపిస్తాయి కదా. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే చక్కగా క్లీన్ చేసేసి ఒకసారి తుడిచేసేసి పప్పు and tea or hot water పెట్టేసేసుకున్నాను. అవి ఉడికే లోపల ఇక్కడ ఏంటంటే అండ్ ఒక్క నిమిషం కూడా లేట్ చేయకూడదు కదా, అంటే ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడానికి ఉండదు మార్నింగ్ పూట. ఇంకా పిల్లలకి ఇక్కడ స్నాక్స్ బాక్సెస్కి కమలాకాయ ఒలిచి పెడుతున్నాను. ఈ మధ్య వీళ్ళు ఒలిచేసుకుంటూ ఉన్నారు. ఇంకా పప్పు కదా, నాకు కొంచెం ఏంటో అంటే వర్క్ లేనట్టుగా అనిపించింది, ఇంకా ఒలిచేసేసాను అనమాట. పిల్లలైతే వాళ్ళే ఒలిచేసుకుంటూ ఉన్నారు, అప్పుడప్పుడు ఇస్తూ ఉన్నాను వాళ్ళకు అలవాటు అవ్వాలి అనేసి. అండ్ ఇక్కడ ఏంటి రెడ్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ ఇది ఏంటంటే దీపము పూజ చేశాను మార్నింగ్, ఆ దీపం ఇక్కడ పడుతూ ఉంది, చాలా బాగుంది. తర్వాత ఏంటా అని చూసుకున్నాను నేను. అండ్ ఇంకా అవి బాక్సెస్ రెడీ చేసేసి స్నాక్స్ బాక్స్కి రెడీ చేసేసి అండ్ ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇక్కడ మెత్తగా మెదిపేసేసి పెసరపప్పు చారు అనమాట, పెసరకట్టు అంటారు, పెసరపప్పు చారు. అండ్ కంది కందిపప్పు లేవన్నమాట, అయిపోయాయి. పప్పు చేద్దాము అంటే సరే పెసరపప్పు ఉంది కదా చారు పెడదాం, చాలా రోజులు అయిపోతుంది పెసరపప్పు చారు పెట్టక అనేసి ఇక్కడ పెసరపప్పుతో చారు పెట్టేశాను. ఇది మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, చాలా ఈజీ ప్రాసెస్సే. ఏంటి అంటే కనుక పెసరపప్పు ఉడికిచ్చేసుకొని అండ్ చక్కగా మెదిపేసుకొని వాటర్ యాడ్ చేసి అండ్ ఇందులో చూసారు కదా ఇందాక స్టార్టింగ్లో వేసాను ఆనియను, టమాటా, క్యారెట్ వేసి ఉడికిచ్చేసుకోవాలి. చక్కగా క్యారెట్ అవి ఉడికిపోయాక పోపు వేసేసుకొని స్టవ్ కట్టేసేసుకున్నాక నిమ్మకాయ పిండుకోవాలి కొంచెం చల్లారాక, అప్పుడు టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, మన ఛానల్లో ఉంది, డీటెయిల్గా కావాలంటే చూడండి. అండ్ ఒక పక్క వంట చేస్తూనే దాని మీద ఏదన్నా కొంచెం పన్న అలా తుడుస్తూ ఉంటాను. ఈ అలవాటు మీకు కూడా ఉందా? ఉంటే మాత్రం కన్ఫామ్గా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటూ ఉండండి. అండ్ మీ అంటే అలా షేర్ చేసుకుంటే నాకు కూడా ఓహో నాలాంటి వాళ్ళు ఉన్నారు అని అనిపిస్తుంది అనమాట.
అండ్ ఇంక ఇక్కడ పెసరపప్పు చారు పెట్టేశాక అలా క్లీన్ చేస్తూనే ఉంటాను, ఒక పక్క వంట చేస్తూనే ఉంటాను. అండ్ క్లీనింగ్కి ఒక క్లాత్ పెడతాలేండి, అదే యూజ్ చేయను. అండ్ ఇంకా పెసర చారు ఒక పక్కకు మళ్ళీ అటు షిఫ్ట్ చేసేసి ఇక్కడ ఏంటంటే దోశ వేసేస్తున్నాను అనమాట. పిల్లలు ఏంటంటే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చే లోపల దోశ రెడీగా ఉందంటే ఇంకా వాళ్ళు తింటారు ఫాస్ట్గా అనేసి ఇంక ఇవాళ నార్మల్ దోశ టెన్ డేస్కి ఒకసారి వేస్తున్నాను. అంటే రాగి ఇడ్లీ, రాగి దోశ అలా వేస్తూ ఉన్నాను కదా, వాటితో పాటు అప్పుడప్పుడు ఒక టెన్ డేస్కి ఒకసారి ఇలా నార్మల్ దోశ వేస్తున్నాను. ఇవాళ అసలు ప్లెయిన్ అనమాట, ఇందులో క్యారెట్ కానీ ఏమీ వేయలేదు. ఒక్కొక్కసారి ఎగ్ అన్న వేస్తాను, ఈరోజు ఏమీ వేయకుండా నార్మల్గా ప్లెయిన్ దోశ వేసేస్తూ ఉన్నాను. అండ్ ఈ దోశ పెన్నం వచ్చేసి ఐరన్ అండి, చాలా బాగుంది, నాకు బాగా వర్క్ అవుతుంది. ఇది నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, అది కూడా కర్నూలు నుంచి తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. కొంచెం మిడిల్లో ఈ విధంగా నల్లగా మాడిపోతుంది, అంటే కొంచెం పలచగా ఉండడం వల్ల. ప్లస్ ఒక టిప్ చెప్పారు నాకు తెలిసిన ఆంటీ, ఈసారి ఆ టిప్పు నేను అంటే ఇంకా నేనే ఫాలో అవ్వలేదు. అంటే బయటికి వెళ్ళి చిన్న ప్లేట్ తీసుకోవాలి, ఎప్పటికప్పుడు అలానే పోతుంది. ఈసారి ఆ ప్లేట్ తీసుకొచ్చినప్పుడు మీతో ఆ టిప్ షేర్ చేసుకుంటాను. చాలా బాగా వర్క్ అయ్యిద్ది. ఫస్ట్ హీట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, తర్వాత మనకు దోశలు కూడా చాలా ఫాస్ట్గా అంటే కాలుతాయి అన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. అంటే నాన్ స్టిక్ అవాయిడ్ చేయాలని చెప్తూ ఉన్నారు కదండి, అందుకే చిన్న చిన్నగా చేంజ్ చేద్దాము అనేసి అల్యూమినియం కూడా తీసేయాలి అనుకుంటున్నాను. అల్యూమినియం వల్ల కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని వింటూ ఉన్నాం, అందులో ఈ క్యాన్సర్ గురించి కూడా చాలా వింటున్నాం కాబట్టి. అండ్ అలా విన్నప్పుడు ఏమైపోయిద్ది అంటే ఇవి వాడుతూ ఉంటే కొంచెం భయం అనేది మనలో ఉంటుంది. ప్లస్ ఏంటి అంటే దానివల్ల కూడా ఒక కారణము అని తెలిసినప్పుడు దాన్ని మనం తొలగించడమే బెస్ట్ కదా అనిపించేసింది. కొంచెం ఇత్తడి వస్తువులు తీసుకోవాలి అనుకుంటున్నాను, అన్నీ ఒకటేసారి కాకపోయినా ఒక్కొక్కటి తీసుకుందామని చూస్తున్నాను. అండ్ ఫస్ట్ అయితే నేను నాన్ స్టిక్ది పెన్నం తీసేసాను, దోశ పెన్నము వాడట్లేదు. చపాతీలు కాల్చాను ఒకటి రెండు సార్లు, ఇంకా అది కూడా తీసేసాను. మా వారు అన్నారనమాట, దోశలకి తెచ్చావు కరెక్టే, దోశలకు అదేదో చపాతీలు కూడా దీని మీదే కాల్చొచ్చు కదా, మళ్ళీ దాన్ని యూజ్ చేస్తున్నావు అన్నారు. అంతే కదా, ఎందుకు మళ్ళీ అది యూజ్ చేస్తున్నాను అనిపించింది నాకు. అండ్ ఇంక ఈ విధంగా పిల్లలకైతే పప్పుచారు పెట్టేశానండి. అండ్ మీరు పప్పుచారు ఎలా పెడతారు అని డౌట్ రావచ్చు కదా, చక్కగా తంబ్లర్స్లో పోసి పెట్టేసేస్తానమాట. ఆ తంబ్లర్స్ కూడా నేను ఆఫ్లైన్లో తీ సారీ ఆన్లైన్లో తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో. చాలా బాగా వర్క్ అవుతున్నాయి పిల్లలకి. ఇంకా సమ్మర్ వచ్చినా కూడా మజ్జిగ, రాగి జావ అలాంటివి పోసి పెడుతూ ఉంటాను, చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక చక్కగా ఈ విధంగా క్లీన్ చేసేసాను. కౌంటర్ టాప్ అన్నీ కూడా క్లీన్ చేసి ఎక్కడెక్కడ పెట్టేస్తే నాకు కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇంక ఇవాళ నేను గోధుమ పిండితో గులాబ్ జామ్స్ చేశాను. అది ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను అండ్ నార్మల్ మిల్కే తీసుకున్నాను. మీరు కావాలి అంటే full cream milk, packet milk అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే నార్మల్ మిల్క్ తీసుకొని ఈ విధంగా బాగా అంటే బాగా మరిగిచ్చేసుకోవాలి. హాఫ్ లీటర్ పావు లీటర్ వచ్చేలాగా మరిగిచ్చేసుకొని ఈ విధంగా చక్కగా దగ్గరికి ఒక కోవాలాగా వచ్చాక స్టవ్ కట్టేసేసుకొని ఇందులో two tablespoon sugar add చేసి స్టవ్ కట్టేసేయాలి. అప్పుడు ఇంకా మనకి అది చల్లగా అయిపోయాక పక్కన పెట్టేసుకోవాలి చల్లగా అయిపోయే వరకు. చల్లగా అయిపోయాక ఒక కప్పు అంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. అండ్ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాక ఒక half teaspoon baking powder add చేస్తున్నాను. ఇక్కడ నేను బేకింగ్ సోడా యూజ్ చేయట్లేదు. మీకు ఇంకా అంటే బేకింగ్ సోడా యూజ్ చేయకపోవడమే మంచిది. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసి మనం ఇందాక ఏదైతే పాలు మరిగిచ్చేసి పెట్టుకున్నామో అది కూడా యాడ్ చేసేసి మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలి. అంటే కొంచెం కోవా మిల్క్ టేస్ట్లో రావాలి అనేసి ఇక్కడ పాలు యూజ్ చేస్తున్నాను. పాలను కూడా అచ్చం పాలే అయితే మనకి ఏంటంటే లూజ్గా అయిపోతుంది పిండి, అర లీటర్ పోసేయలేం కదా, అందుకే చక్కగా దగ్గరికి వచ్చే వరకు మరిగిచ్చేసుకొని ఈ విధంగా షుగర్ యాడ్ చేయడం వల్ల మనకి లోపల స్వీట్నెస్గా అంటే గులాబ్ జామ్స్ చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చక్కగా అంటే గోధుమ పిండి కాడికి ఇంకా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే కనుక గులాబ్ జామున్స్ కూడా సాఫ్ట్గా వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ పిండి లూజ్ అయిపోతుంది. చాలా తక్కువే పడతాయి, అంటే మనం పాలది మిశ్రమం అంటే కోవా లాంటిది అవి వేసి కలిపాం కదా, అందుకు తక్కువ వాటరే పడతాయి కాబట్టి కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకొని కలుపుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేసింది కదా, చక్కగా కలిపేసుకొని మనకి కొంచెం ఒక హాఫ్ ఒక డ్రాప్ టూ డ్రాప్స్ ఆయిల్ అంటే ఆయిల్ కానీ నెయ్యి కూడా యాడ్ చేసి ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు చేసేసుకోండి ఈ విధంగా గులాబ్ జామున్స్కి. అండ్ మ్యాక్సిమం చిన్నయే చేసుకోండి, మరీ పెద్దగా చేసినా కూడా గులాబ్ జామున్స్ అనేది లోపల అంత చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అవ్వవు అనమాట. అండ్ అన్ని విధంగా గులాబ్ జామున్స్ అంటే బాల్స్ లాగా రెడీ చేసేసుకొని ఇవి ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకున్నాను. అండ్ నాన్ స్టిక్ అవాయిడ్ చేయాలి అంటున్నాను, ఇక్కడ యూజ్ చేస్తున్నాను అనుకోవద్దు. అండ్ ప్యాన్స్ అంటే లేవన్నమాట, తీసుకోవాలని చెప్పాను కదా, ఒక్కొక్కటి తీసేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా నేను చెప్పాను కదా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు పిండి అనేది లోపలి వరకు ఉడుకుతుంది, చక్కగా కుక్ అవుతుంది. అండ్ మనకి గులాబ్ జామ్స్ కూడా లోపల పిండి పిండిగా ఉండకుండా బాగుంటాయి అన్నమాట. అండ్ గులాబ్ జామున్స్ ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో సిమ్లో పెట్టి సేమ్ అదే విధంగానే ఫ్రై చేసేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ మీరు ఆయిల్ అయినా ఫ్రై చేసుకోవచ్చు, నెయ్యిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ అన్ని విధంగా చక్కగా చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయి ఇవి ఇలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, కొంచెం స్వీట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అయినా తినేసేయచ్చు. బట్ మనం గులాబ్ జామ్ కాబట్టి షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. అండ్ ఇక్కడ నేను వన్ కప్ షుగర్ తీసుకున్నాను. వన్ కప్ షుగర్ తీసుకొని ఇది ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని టూ కప్స్ వాటర్ యాడ్ చేసేసి షుగర్ అనేది చక్కగా మెల్ట్ అయిపోయాక స్టవ్ మీద పెట్టేసుకొని పాకంలాగా రెడీ చేసేసుకోవాలి. మనం సేమ్ గులాబ్ జామ్కి ఎలా అయితే పాకం ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా పాకంలాగా రెడీ చేసేసుకోవాలి. అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ మనం బయట నుంచి ఎలాంటి పౌడర్ యూజ్ చేయకుండా చక్కగా ఇంట్లో ఉన్న గోధుమ పిండితోనే చక్కగా చేసుకోవచ్చు అనమాట ఈ గులాబ్ జాములు. మీరైతే ట్రై చేసినాకే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చాయి ఏంటి అనేది. అండ్ ఈ విధంగా షుగర్ సిరప్ రెడీ అయ్యేటప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్, లేదు అంటే రెండు ఇలాచీలు యాడ్ చేసేసేయండి. అండ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కలర్ఫుల్గా మనకి బయట దొరుకుతాయి కదా, అలా కావాలి అంటే కలర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట పిల్లలకి అలాంటి ఫుడ్ కలర్స్ అవి యూజ్ చేయడం, అందుకే నేను ఇక్కడ ఫుడ్ కలర్ అలా ఏమీ యూజ్ చేయట్లేదు. అండ్ ఈ విధంగా పాకం అనేది రెడీ అయిపోయాక ఇందులో గులాబ్ జామున్స్ వేసుకోవాలి. అండ్ ఈ గులాబ్ జామున్స్ వేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, గులాబ్ జామ్స్ ఈ బాల్స్ అన్నా వేడిగా ఉండాలి, లేదు ఈ పాకం అన్నా వేడిగా ఉండాలి. అండ్ మనం బాల్స్ అనేది ఇందాకే ఫ్రై చేసి పక్కన పెట్టేసాం కాబట్టి పాకం వేడిగా ఉంది కాబట్టి ఎంపటే వేసేసాను నేను. అండ్ ఈ విధంగా వేసి ఒక వన్ అవర్ అంటే కొంచెం బాగా గులాబ్ జామున్స్ అనేది సాఫ్ట్గా అవ్వడానికి ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసేస్తే మనకి ఈజీ అంటే చక్కగా టేస్టీగా అండ్ యమ్మీ యమ్మీగా గులాబ్ జామున్స్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయాయి. వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను కదా మీకు గులాబ్ జామున్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సేమ్ మీరు బయట అయితే ఎలా అయితే ఉంటాయో అంటే ఎంటీఆర్ గులాబ్ జామున్స్ బయట పిండి అంటే గులాబ్ జామ్ పౌడర్స్ తెచ్చుకొని యూజ్ చేస్తే చేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఉంటాయన్నమాట. అండ్ అంతకు మించి టేస్ట్ ఉంటాయని చెప్తాను నేనైతే. అండ్ ఇక్కడ మనము మిల్క్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి. మా పిల్లలకైతే ఆ గులాబ్ జామ్స్ కాడికి ఈ గులాబ్ జామే నచ్చిందంట. ఈసారి ఎప్పుడన్నా చేసినప్పుడల్లా ఇలానే చేయి మమ్మీ అని చెప్తున్నారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి కన్ఫామ్గా ఒకసారి. అండ్ చూపిస్తున్నాను కదా ఇక్కడ గులాబ్ జామ్ కూడా చూసారు కదా, మీకు లోపల పిండిగా ఉంటుందేమో సాఫ్ట్గా ఉండదేమో అనేసి అసలు అలా పెట్టుకుంటే పండ్లు లేని వాళ్ళు కూడా తినొచ్చు అనమాట, అంత సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ మీరు వేసినప్పటికీ తర్వాతకే చూసి ఉంటారు కదా, అంటే గులాబ్ జామ్స్ అప్పటికే మా అయిపోయాయి అనమాట. నేను టేస్ట్ చేసేది మీకు చూపించలేదు కదా అనేసి అలా సర్వ్ చేసుకొని టేస్ట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా మనము ఎంత డైట్లో ఉన్నా కూడా ఇలాంటి టెంప్ట్ చేసే ఐటమ్స్ ఉంటే, ఇలాంటి స్వీట్స్ ఉంటే ఇంకా ఆగం కదా. అలా అని ఎక్కువగా ఏం తినలేదు, ఒక టూ తిన్నాను, ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. బట్ నా నోరైతే టెంప్ట్ చేసేసింది, బట్ నోరు టెంప్ట్ చేసినా కొంచెం ఆగాలి అనేసేసి టూ ఏ తిన్నాను. అండ్ చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే గులాబ్ జామ్స్ అవి చేసి పక్కన పెట్టేశాక ఈ ప్రాసెస్ చేశాను. అండ్ మీకు ఏంటంటే మొత్తం ఒకేసారి అండ్ టేస్ట్ చేయడం కూడా చూపిద్దామని అలా చూపించేశాను. అండ్ ఈవినింగ్ టేస్ట్ చేసాం గులాబ్ జామున్స్ అయితే. ఆఫ్టర్నూన్ ఇక్కడ ఎండ పడుతుంది చూసారు కదా, అండ్ చాలా బాగా వస్తుంది ఎండ, ఇంకా సమ్మర్ కదా.
ఇక్కడ హాట్ వాటర్ పెట్టేసేసి టవల్స్ క్లీనింగ్కి చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ టవల్స్ ఏంటంటే హాట్ వాటర్ పెట్టి అందులో ఒక వన్ టీ స్పూను కల్లుప్పు వేసి అండ్ సర్పు కూడా వేసి బాగా కొంచెం వేడి చేసేసి ఈ టవల్స్ ఒక వన్ అవర్ నానబెట్టి వాష్ చేస్తాను. ఇలా వాష్ చేయడం వల్ల ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా ఏదైనా ఫంగస్ అలాంటివి ఉన్నా కూడా పోయి మనకి టవల్స్ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. అందులో మా టవల్స్ అన్నీ వైట్ కాబట్టి కొంచెం ఏదైనా మురికిగా ఉన్నా పోయి బాగుంటాయి అనేసి ఇలా వాష్ చేస్తూ ఉంటాను. వాషింగ్ మిషన్లో చాలా తక్కువ అసలు వేయనని చెప్తాను. అన్ని బట్టల్స్తో కలిసి అస్సలు టవల్స్ వేయకూడదు మీ మనము. అండ్ ఈ టిప్ ఎవరికైనా తెలియకుంటే తెలుస్తుంది అనేసి టిప్ చే చేశాను. అండ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఈ వీడియో కూడా. I hope like this video, like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care, bye. See the next video.